రైట్. దాని గురించి పక్కన పెడితే మీరు అంటే మీ వర్డ్స్ కావచ్చు, మీ మాటలు చాలా అంటే ఒక ఏమంటారు, ఒక యోగి, ఒక ముని, అంటే తపస్సు చేసుకుని ప్రశాంతంగా ఉండే వాళ్ళు మాట్లాడితే ఎలా ఉంటే నాకు అలా అనిపించింది.
Act ఆర్టిస్ట్గా.
సో what is life అంటే ఏం చెప్తారు?
Life is what happens to you. Life is what happens to you in between spaces.
Hmm. Hmm.
మీరు చూసే ప్రపంచం అంతా మీది కాదు, అది మీ ప్రపంచం.
Hmm.
బయట ప్రపంచం చాలా పెద్దది. అన్లిమిటెడ్, లిమిటెడ్, ఎంత స్కేల్ అవన్నీ పక్కన పెడితే
Hmm.
అందరూ ఒకలాగా ఆలోచించరు. అన్ని ఐదు చేతులు, ఐదు వేళ్ళు ఒక చేతికి ఒకలాగా ఎలా ఉండవో, అందరి థాట్ ప్రాసెస్లు, అందరి సర్కమ్స్టాన్సెస్, అందరి మైండ్ సెట్, అందరి ఇన్ఫర్మేషన్, వాళ్ళ నాలెడ్జ్, విజ్డమ్, వాళ్ళ ఫ్యూచర్ పర్స్పెక్టివ్ అందరూ ఒకలాగా ఉండవు.
ఉండవు. ఉమ్, ఉమ్,
ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి. అందరూ అచీవర్సే కాదు. అచీవర్స్ కూడా అందరూ సోల్లీ అచీవర్స్ కాదు.
ఉమ్,
ఒకళ్ళకి కిక్ సక్సెస్ అండ్ పవర్లో ఉంటుంది, ఒకడికి మనీలో ఉంటుంది, ఒకడికి you know ప్రెస్టీజ్లో ఉంటుంది, you know what ever.
ఉమ్,
ఒక్కొక్కరికి ఒక్కొక్కలా, ఒక్కొక్కరికి ప్యూర్లీ ఆర్ట్ పైన ఉంటుంది, ప్యూర్లీ స్పోర్ట్స్ పైన ఉంటుంది.
ఉమ్,
You know Michael Jackson, నేను యోగి అంట,
ఉమ్,
ఆయన డాన్స్లో ఎత్తుక్కున్నాడు.
ఓకే.
దీనికి పేరు ఇది, దీని పేరు కూడా మెడిటేషనే, వీళ్ళు కూడా సనాతని, ఇలా ఎన్ని అనవసరమైన డిస్కషన్ అన్ని పక్కన పెడితే ఆయన మ్యూజిక్లో ఎత్తుక్కున్నాడు, ఎక్సెల్ అయ్యాడు, దాని మీద ఫోకస్ చేశాడు, ఆయన ప్రూవ్ చేశాడు, ఆయన సక్సెస్ఫుల్ పర్సన్.
ఉమ్,
ఇదే ప్రొసీజర్ని మెడిటేషన్ సిస్టమ్, యోగా సిస్టంలో ఎన్నో కరెక్ట్ టైం పీరియడ్ ఎవరు కార్బన్ డేట్ చేసి చెప్పరు.
ఉమ్,
కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆల్రెడీ మెడిటేషన్ సిస్టంలో అసలు సిస్టమ్స్ ఏమున్నాయి, ఆ సిస్టమ్స్లో ఎంత ఆథెంటిసిటీ ఉంది, ఎంత వర్కౌట్ అవుతుంది, ఎంత నిజం ఉంది, ఎంత రియాలిటీ ఉంది, ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి
ఉమ్, ఉమ్, ఉమ్.
దాన్ని ఆ ఇన్ఫర్మేషన్ని వెరిఫై చేసి, క్రాస్ చెక్ చేసి, మళ్ళీ ఇంప్లిమెంట్ చేసి, ఆ ప్రాసెస్లో ఇది ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్ అనుకోవచ్చు.
స్టాప్. ఉమ్, ఉమ్, ఓకే.
దానికి నేచర్ కావాలి. కొన్ని కొన్ని మెడిటేషన్లు, యోగాలు చేసేటప్పుడు అది క్లోజ్ రూమ్స్లోనో, ఏసీ రూమ్లోనో, ఎక్కడ క్లోజ్ ప్లేసెస్లో అయితే వర్కౌట్ కావు.
ఉమ్,
నేచర్ కావాలి. నేచర్లో బెస్ట్ వర్కౌట్ అవుతుంది. నేను ఇప్పుడు కొన్ని చేసే పనులు, కమిట్మెంట్లు, మీటింగ్స్ వాటి సంబంధించి వాటికి సంబంధించి I need to be accessible to people.
Um,
So హైదరాబాద్లో నాకు ఇంతకంటే దగ్గర ఉన్న నేచరు, ఇంతకంటే బ్యూటిఫుల్ నేచరు లేదు, ఇక్కడే ప్రాక్టీస్ చేద్దాం, ఎందుకంటే కొన్ని సీన్స్ కూడా ఇక్కడే అనుకున్నాం, మెథడ్ యాక్టింగ్ స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి ఆ క్యారెక్టర్స్కి ప్రిపేర్ అవుతూ స్టార్ట్ చేసా ఇనిషియల్ జర్నీ.
ఓకే.
రోజంతా ఇరవై నాలుగు గంటలు అదే చేయలేం కదా.
అవును.
సో రాయటం, చదవటం, ప్రాక్టీస్ చేయటం పక్కన పెడితే ఇక యోగా కూడా చాలా టైం ఉంది కదా, ఇంకొంచెం పీస్ఫుల్గా ఉంటుందని ఇక యోగా మెడిటేషన్ కూడా కొంచెం మేబీ కొంచెం ఏమంటారు కొంచెం పుష్ చేసి ప్రయారిటీలో ముందుకు తీసుకొచ్చి దానిపై ఫోకస్ ఎక్కువ పెట్టి I was I started enjoying more.
అవును. ఉమ్, Okay.
So ఆ ప్రాసెస్లో నాకు Time.
Right. Right. Super. And అంటే ప్రతి ఒక్కరి లైఫ్‌లో కూడా ఒక లవ్ అనేది ఉంటది. సో, లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి? మీ పర్సనల్ లైఫ్‌లో మీకు లవ్ అంటే ఏంటి?
సో చాలా పెద్ద క్వశ్చన్. లవ్ అంటే ఏంటో నాకు ఇంతవరకు అర్థం కాలేదు, నెంబర్ వన్. నాకు తెలిసినంత వరకు I can only be accountable for my words or my opinions. నేను జనరలైజ్ చేయట్లేదు, ఇదే నిజం ఇదే అబద్ధం అని చెప్పి సెపరేట్ చేయడానికి I neither the creator nor the destroyer nor the protector.
హ్మ్. హ్మ్.
Love అనేది నాకు తెలిసినంత వరకు ఒక టెంపరరీ ఎమోషన్, ఒక ఫీలింగ్.
హ్మ్.
అది పర్మనెంట్ కాదు, అది రియల్ కాదు.
హ్మ్.
అంటే రియల్ కాదా అంటే ఫేక్ కాదా అని చెప్పేసి ఆ డిస్కషన్ కాదు, అది it is not permanent, అది ఒక టెంపరరీ ఎమోషన్. అదే ఎమోషన్ ప్రతిసారి అలాగే ఎందుకు ఉండదు? ఏదో ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఒక మదర్ అండ్ సన్ రిలేషన్షిప్ తీసుకుందాం.
హ్మ్.
బాగున్నప్పుడు, చిన్నప్పుడు ముద్దుగా కనిపించినప్పుడు, పెద్ద అయిన తర్వాత వాళ్ళకి నచ్చినట్టు ఉండకపోతే అదే లవ్, అదే ఈక్వేషన్ అలాగే ఉంటుందా? నాకు తెలిసి అయితే ఉండదు.
హ్మ్.
మీకు ఎలా ఉందో నాకు తెలియదు.
ఓకే.
ఇట్లాగే ఇవన్నీ కండిషనల్ ఈక్వేషన్స్. లవ్ అనేది సో కాల్డ్ ఇప్పుడు డిఫైన్ చేయాలి అంటే దానికి ఈ కండిషన్స్ అన్నింటిని పెట్టుకొని లవ్ ఎట్లా డిఫైన్ చేస్తాం? ఏ ఎగ్జాంపుల్ అయినా తీసుకోండి, అది ఒక టెంపరరీ ఎమోషన్, టెంపరరీ ఫీలింగ్, అది పర్మనెంట్ కాదు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ సిచ్యుయేషన్లో కూడా అలాగే వర్కౌట్ అవుతుంది కూడా చెప్పలేం.
ఓకే.
అది ఒక హ్యాపీ ఫీలింగ్ అంతే, దాంట్లో ఉంటాం, ఆ భ్రమ, ఆ ఫేజు ఉంటుంది కదా, అది ఆ హై హ్యాపీ హయ్యో లేదంటే ఆ కిక్కో, జనాలకి నాకు గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పుకోవటమో ఏ ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న నుంచి కొన్ని సినిమాల్లో చూసినప్పటి నుంచి నా గర్ల్ ఫ్రెండ్ ఎట్లుండాలి, నా బాయ్ ఫ్రెండ్ ఎట్లుండాలి, ఇట్లాంటి కార్లో తిరగాలి, ఏ ఫ్యాంటసీలు ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ప్రాసెస్లో న్యాచురల్గా జరిగే ఒక డిజైన్ ఉంటుంది కదా, నేచర్లో డిజైన్ ఉంటుంది.
ఓకే.
ఇన్ఫాచ్యుయేషన్, క్రష్, ఇట్లాంటి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో అందరూ డైరెక్ట్గా లవ్, మధ్యలో ఏమి ఉండవు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా డైరెక్ట్గా లవ్ you చూడగానే ఎట్లా పుట్టుద్దో నాకు తెలియదు, గులాబ్ పువ్వు ఇస్తే ప్రేమ ఎట్లా కనిపిస్తుందో నాకు అర్థం కాదు, వ్యాలంటైన్స్ డేకి లవర్స్ డేకి సంబంధం ఏంటో నాకు తెలియదు.
Direct love. హ్మ్. హ్మ్.
ఫిఫ్త్ సెంచురీలో ఎవడో వ్యాలంటైన్ వాడు ఏదో రిలీజియస్ ప్రాసెస్లో ఏదో ఏదో అసలు యాక్చువల్ వ్యాలంటైన్ స్టోరీ ఒకసారి రీసెర్చ్ చేసి తెలుస్తుంది.
హ్మ్.
ఏదో వింటున్నాము, చూస్తున్నాము, అదే నిజం, ఇదే భ్రమ, ఇలాగే ఉండాలేమో, వ్యాలంటైన్స్ డే అంటే కార్డు తీసుకొని రోజు తీసుకొని వెళ్ళాలేమో, గిఫ్ట్లు ఇవ్వాలేమో, ఇదే ప్రాసెస్ ఏమో, అదే అదే ఈ ప్రాసెస్ ఇట్లాగే ఉంటుందేమో, ఇదే ఆచారం ఏమో అని చెప్పి ఫిక్స్ అయిపోయి చాలా మంది ఫాలో అయిపోతున్నారు ఎప్పటి నుంచో.
<chuckles> రోజుతో పాటు కార్డ్ కార్డ్ గూడా ఉండాలి. ఓకే. హ్మ్.
కానీ అది కాదు కదా.
హ్మ్.
అంటే ఈ ఈ ఒక్కరోజు మాత్రమే ప్రేమిస్తారా? వ్యాలంటైన్స్ డే ఒక రోజు ప్రేమిస్తారా, మిగతా రోజులు ప్రేమించరా? ఆ రోజే గిఫ్ట్లు తీసుకెళ్తారా, మిగతా రోజులు గిఫ్ట్లు అంటే మీ సో కాల్డ్ పార్ట్నర్ అర్హులు కాదా? నెక్స్ట్ డే నెక్స్ట్ డే తీసుకెళ్ళకూడదా? ఇంకో రోజు ఎందుకంటే బెటర్గా ట్రీట్ చేయకూడదా?
హ్మ్.
ప్రతిరోజు ఎంతకంటే బెటర్గా ట్రీట్ చేయకూడదా? ప్రతిరోజు ఎంతకంటే ఎక్కువ ప్రేమించకూడదా? అదేంటిది తల్లుల దినం, తండ్రుల దినం, తద్దినం, ప్రేమికుల దినం అంటే ఆ రోజే ప్రేమిస్తారా, మిగతా రోజులు వర్తించవా?
హ్మ్. హ్మ్.
అవన్నీ ఏదో ఏదో కావాలి.
హ్మ్. మీ లైఫ్‌లో అంటే నేను రెండు అడుగుతా, ఈ రెండిట్లో love or sex?
రెండు ఎసెన్షియలే.
హ్మ్.
ఒకటి టెంపరీ, రెండు యాక్చువల్లీ టెంపరీయే.
హ్మ్.
కానీ sex to me is personal, love making is something which is too personal.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలాంటి రెండు డెఫినేషన్స్ కాకుండా, ఇప్పుడు ఫిల్టర్ కాఫీకి ఇన్స్టెంట్ కాఫీకి డిఫరెన్స్ తెలుసా మీకు? ఫిల్టర్ కాఫీ అంటే ఒక ప్రాసెస్ ఉంటుంది, రాత్రంతా మరిగించిన నీళ్లు, కాఫీ పౌడరు, దాంట్లో నుంచి డ్రాప్ డ్రాప్ జరిగే ఫ్లేవరు, దాంట్లో నుంచి వచ్చే అరోమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఫిల్టర్ కాఫీకి ఒక ప్రాసెస్ ఉంటుంది.
అవును.
ఆ ప్రాసెస్లో దానికి ఒక స్టాండర్డ్ ఉంటుంది, ఒక క్వాలిటీ ఉంటుంది.
హ్మ్.
అదే కాఫీ మీకు బటన్ నొక్కితే వచ్చే ఉస్సమనే ఎస్ప్రెస్సోలో
అవును. ఆ క్వాలిటీ ఉంది.
కదా. Love making for example filter coffee అనుకుంటే ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితి ఎస్ప్రెస్సో కంటే దారుణంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ ఫ్లాస్కుల్లో పోసి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వారం రోజులు పెట్టి మళ్ళీ ఒకటో రెండు రోజులు పెట్టి మళ్ళీ వేడి చేసి మళ్ళీ ఫ్లాస్క్లో పోసిస్తారు కదా, దానికి దీనికి డిఫరెన్స్ లేదా?
హ్మ్. అవును.
అంతకంటే నీచమైన పరిస్థితుల్లో ఉంది మీరు చెప్పిన రెండు కాంటెక్స్ట్లు.
హ్మ్.
ఒకప్పుడు అది ఒక లవ్ అంటే అంటే నేను ఓల్డ్ స్కూల్, ఇప్పుడు అప్డేట్ అవడానికి ట్రై చేస్తున్నా, నాకు కొన్ని అర్థం కావట్లేదు.
హ్మ్.
ఒక రెస్పెక్ట్ ఉండేది, ఒక డిగ్నిటీ ఉండేది, ఒక ఒక ప్రైవసీ ఉండేది, ఒక స్పేస్ ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ఓన్లీ షో ఆఫ్. నాకు నాకు ఇద్దరు గర్ల్ ఫ్రెండ్లు ఉన్నారు, నాకు ముగ్గురు బాయ్ ఫ్రెండ్లు ఉన్నారు, నాకు ఓన్లీ షో ఆఫ్ తప్పితే అక్కడ లవ్ ఎక్కడ కనిపిస్తుంది మీకు?
హ్మ్.
నువ్వు మీరు అనుకున్నది జరగలేదేమో, నేను బైక్ అడిగితే బైక్, ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంటే చిన్న చిన్న వాళ్ళకి నేను సినిమాకి తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళలేదు, షాపింగ్ తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళలేదు అన్న బ్రేకప్ స్టోరీలు నాకు ఇన్ని తెలుసు.
హ్మ్. హ్మ్.
ఆ రోజు నువ్వు వస్తానన్నావు, ఈ రోజు రాలేదు అంటే వెయిట్ చేసి వెయిట్ చేసి ఇటు రాకపోతే ఇంకోటి తోటి వెళ్ళిపోయిన అమ్మాయి అబ్బాయిని ఎవరిని బ్లేమ్ చేయట్లేదు.
హ్మ్. అవును.
అలాంటి స్టోరీలు కూడా నాకు తెలుసు, నేను చూశాను, నా కళ్ళతో నేను చూశాను.
అవును. అవును. చాలా. హ్మ్. హ్మ్.
అదేదో ఫోన్ నచ్చలేదు, నేను నేను చెప్పిన మోడల్ కొనలేదు అని చెప్పేసి ఫోన్ పగల కొట్టేసి నా కళ్ళ ముందు నేను చూశాను.
హ్మ్.
బ్రేకప్కి రీజన్స్ కావాలా మీకు? ఎప్పుడెప్పుడు బ్రేకప్ అవుదామా అని. అక్కడ కలిసేంత వరకేమో లవ్, ఇష్టం వచ్చిన పేర్లు, గ్రీటింగ్లు, వెయిటింగ్లు అన్నీ బాగానే ఉంటాయి.
హ్మ్.
అదేదో దేనికోసం అయితే ఇంత దూరం తీసుకొచ్చావో ఆ పని అయిపోయిన తర్వాత ఏం ఉండదు.
హ్మ్.
పది నిమిషాలు వెయిటింగ్ అంటే ఏంటి పది నిమిషాలు నీకు అథారిటీ ఎక్కడి నుంచి వస్తుంది?
అవును. హ్మ్.
అంత రైట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఒక పర్సన్ డిక్టేట్ చేయడానికో, you know if you love somebody you have to accept the person the way they are, not change them according to your priorities and you know your preferences. And దాంట్లో లవ్ అది కండిషన్ కదా, దాంట్లో లవ్ ఎక్కడ ఉంది?
హ్మ్. సూపర్.